హాయ్ అండి, అందరికీ నమస్తే. ఇందిరా గార్డెన్కు స్వాగతం. ఈరోజు తోటలో అయితే చాలా రకాల కూరగాయలు, ఆకుకూరలు ఉన్నాయన్నమాట. అవన్నీ మీతో మాట్లాడుకుంటూ తెంపేసుకుందాం పదండి. ముందుగా అయితే అడవి కాకరకాయలు, అలాగే ఆ కాకరకాయలు ఉన్నాయి, అవి తెంపేసుకుందాం. ఇంకా ఇక్కడైతే అన్ని అడవి కాకరకాయలు ఉన్నాయి. ఎన్ని రోజుల సంది కాస్తున్నాయి చూడండి ఈ అడవి కాకరకాయలు. రెండు చెట్లు ఉన్నాయి. రెండు చెట్లకైనా మనకు తెంపినప్పుడల్లా ఒక 10 కాయలు అయితే వస్తున్నాయి. ఇంకా ఇక్కడనేమో బోడ కాకరకాయలు ఉన్నాయి. మొన్న కొన్ని తెంపిన కదా, మళ్ళీ ఈరోజు ఒక 2-3 కాయలు వస్తాయి బోడ కాకరకాయలు. ఇంకా ఈ లైన్లో ఏ కాకరకాయలు ఉన్నా ఏ కూరగాయ ఉన్నా తెంపుకుంటూ వెళ్దాము. ఇంకా ఇక్కడ గుత్తి బీరు ఉంది కానీ చిన్నగా వచ్చేసినాయి. ఇంకా ఇక్కడ ఇటు ఉన్నాయి అడవి కాకరకాయలు, మంచిగా వస్తున్నాయి చూడండి. మంచిగా వస్తున్నాయి చూడండి కాయలు. కానీ రుచి మంచిగా ఉంటది, చేదు గిట తక్కువ ఉంటది ఈ కాకరకాయ అయితే. ఇంక ఇక్కడ ఉన్నాయి, ఎక్కడ బుట్టి పెట్టుకోవాలో తెలుస్తలేదు, అంత ఇరుగ్గా అయిపోయింది మా మిద్దె తోట. ఇక్కడ లోపలికి ఉన్నాయి 2-3 కాకరకాయలు. ఇట్లా తెంపుకుందామంటే ఇక్కడ నిమ్మ చెట్టు ఉండి కుచ్చుకుంటుంది, ఇక్కడ చేతులకేమో డ్రాగన్ ఫ్రూట్ చెట్టు గుచ్చుకుంటుంది, కూరగాయలేమో అక్కడనే ఉన్నాయి. ఇంకా తెంపకైతే మనకు తప్పదు కదా.
ఇక్కడ ఒక ఆకాకరకాయ, ఆకాకరకాయ మొక్కలు అక్కడక్కడ ఉన్నాయి అన్నమాట. అంటే మనం దుంపలు కుండీలలో పెట్టుకుంటాం కదా, ఎక్కడంటే అక్కడ ఉన్నాయి అన్నమాట. ఇక ఇట్లా ఆకాకరకాయలు, అడవి కాకరకాయలు అయితే వస్తున్నాయి అన్నమాట. చాలు మనకు ఈ మాత్రం వచ్చిన. ఇక్కడ ఒక బీరకాయ ఉంది, తెంపేసుకుందాం. అలాగే ఇక్కడ ఒక టమాటా ఉంది, టమాటా గిట్ట తెంపేసుకున్నా. దొండ చెట్టుకు కొన్ని దొండకాయలు గిట్ట ఉన్నాయి, తెంపేసుకుందాం. ఇంకా ఇక్కడ కాలీఫ్లవర్ ఉంది, కాలీఫ్లవర్ తెంపుదాం. కాలీఫ్లవర్లు 15-20 రోజుల కింద తెంపే కాలీఫ్లవర్లు అనమాట. నేను అవసరం ఉన్నట్లు తెంపుకొని వదిలేసిన కదా, మళ్ళీ అవసరం ఉన్నప్పుడు తెంపుకుందామని. ఇక ఇట్లా పైన మొగ్గలాగా వచ్చింది చూడండి, డబల్ వచ్చింది. ముందు ఇట్లున్నప్పుడు తెంపుకోవాలి మనము. ఇట్లా వేరే కలర్ వచ్చేసింది పువ్వు అంతా, అంటే ముదిరిపోయి ఇట్లా వచ్చింది అనమాట. ఇంకా ఇక్కడ గిట్ట ఉంది చూడండి ఒక కాలీఫ్లవర్, ఇది గిట్ట సేమ్ అట్లే అయింది చూడండి. అంటే లేట్ అయిపోయింది కదా, నేను మా కూరకు కావాల్సినన్ని తెంపుకుంటుంటే ఎక్కువ అవసరం ఉన్నప్పుడు తెంపుకుందామంటే ఇట్లా అయిపోయాయి. ఇక ఉన్నాయి అన్ని తెంపేస్తే ఇంకా ఈరోజు కొన్ని కొన్ని అక్కడక్కడ ఉన్నాయి, అక్కడ గిట్ట ఉన్నాయి రండి. ఇంకా ఇక్కడ గిట్ట ఒక చిన్న ఫ్లవర్ ఉంది, ఇక ఇక్కడ గిట్ట అట్లే అయిపోయింది చూడండి. సేమ్ ప్రాబ్లం, ప్రతిదీ అట్లే అయిపోయినాయి పువ్వులన్నీ. ఇక ఇది కరెక్ట్ అనమాట, ఇట్లున్నప్పుడు తెంపుకోవాలి మనం. ఇది గిట్ట అట్లే ఉంచినాం అనుకోండి, ఇంకా ఇప్పుడు మనం తెంపినట్లే అవుతాయి అనమాట. ఇంకా తోటలో ఇక్కడ టమాటాలు ఉన్నాయి. ఈ టమాటాలు చూడండి ఎంత ఇంత పెద్ద సైజు వచ్చిందో. ఇది జయలక్ష్మి విత్తనం ఇచ్చింది అనమాట. అంటే తన మిద్దె తోట వీడియో చేయడానికి పోయినప్పుడు పెద్ద పెద్ద టమాటాల విత్తనాలు, అందుకే అట్లా పెద్దగా వచ్చినాయి. ఇక నారు పోసుకొని పెట్టుకున్నా, మంచిగా వచ్చింది. ఇంకా ఇక్కడ గిట్ట కొన్ని కాయలు ఉన్నాయి, ఇక్కడ గిట్ట ఉన్నాయి టమాటాలు. టమాటాలు అయితే మస్తు మొక్కలు పెట్టుకున్నా, అన్ని మళ్ళీ పూతల మీద ఉన్నాయి. ఇంకా ఇక్కడ గిట్ట ఉన్నాయి టమాటాలు. ఇక చూడండి మంచిగా పండ్లు పండినాయి. ఇట్లా పండ్లు వండి చెట్టు మీద 10 రోజులు ఉండమన్నా అట్లే ఉంటాయి చూడండి. ఇక చూడండి ఇట్లా పండ్లు వండి గట్టిగా టమాటా అనేది మనం పండించుకున్న టమాటా ఇట్లా ఉంటది అన్నమాట. మనము కొన్న టమాటాలు సగానికి సగం కుళ్ళిపోతాయి మనం తెచ్చి పెట్టుకుంటే, ఇంట్లో మార్కెట్ నుంచి తెచ్చి పెట్టుకుంటాం కదా, కుళ్ళిపోతాయి. కానీ మన తోటలో టమాటాలు అస్సలు కుళ్ళవు, మంచిగా పండు పండి 15 రోజులైనా ఆ విధంగానే ఉంటాయి. ఇంకా ఇవన్నీ టమాటాలే చూడండి.
ఏదేమైనా మా ఇంట్లోకి సరిపోనైతే కూరగాయలు అయితే నేను పండించుకుంటున్నా చూడండి. చిన్న జాగ అయినా అన్ని మనకు కావాల్సినన్ని మొక్కలు పెట్టుకొని కావలసినన్ని రకాలు మనం ఎట్లా పండించుకుంటున్నామో చూడండి. ఇంకా ఇక్కడ గిట్ట ఉన్నాయి టమాటాలు. ఒక 15 రోజులు పోతే టమాటాలు చాలా వస్తాయి అన్నమాట. నేను చాలా మొక్కలు పెట్టుకున్న టమాటాలు. ఇంకా ఇక్కడ గిట్ట ఉన్నాయి టమాటాలు. చెట్లు బరువుకు చూడండి ఎట్లా వంగిపోతున్నాయి. నేను కట్టెలు గిట్ట సపోర్ట్ ఇస్తూనే ఉంటా, మళ్ళీ అట్లా పడుతూనే ఉంటాయి. ఇంకా తోటలో బెండకాయలు గిట్ట ఉన్నాయి, తెంపుకుందాం. నాకు ఒక ఐడియా గిట్ట వచ్చేసింది. ఇట్లా బెండ చెట్లు పెట్టి బెండ చెట్టు దగ్గర చిక్కుడు చెట్టు పెడితే మంచిగా తీగ అనేది బెండ చెట్టు మీదకి వాక్కపోయి మనకు బెండకాయలు వస్తాయి. అలాగే చిక్కుడుకాయ తీగ గిట్ట పోతుంది చూడండి. చిక్కుడుకాయ గిట్ట మంచిగా పందిరి వేయకుండా ఇట్లా చెట్లకు వాకిస్తే మంచిగా ఉంటుంది చూడండి. భలే ఐడియా కదా. మీ గిట్ట ఈ ఐడియా నచ్చితే మీరు అలానే పెట్టుకోండి. ఇగో ఇక్కడ చిక్కుడు చెట్టు ఉంది, ఇక్కడ నుంచి మంచిగా ఇట్లా ఈ బెండ చెట్టుకు వాకింది అనమాట. మంచిగా మనకు కాయలు గిట్ట తెంపుకోవడానికి బాగుంటది. అంటే ఈ చెట్టును చూసిన తర్వాతే ఐడియా వచ్చిందనమాట. మనకు కొన్ని అనుభవపూర్వకంగా ఐడియాలు వస్తాయి. ఇప్పుడు ఇది ఇట్లా వచ్చింది కాబట్టి మనం నెక్స్ట్ టైం గిట్ట ఇక్కడ బెండ చెట్టు పెట్టుకొని ఒక చిక్కుడు చెట్టు పెట్టుకుంటే మనకు పందిర్లు వేయవలసిన అవసరం గిట్ట ఉండదు చూడండి. ఇంకా ఇక్కడ గిట్ట ఉన్నాయి బెండకాయలు. ఇవి నాటు ముళ్ళు బెండకాయలు కదా, జర ముళ్ళు గుచ్చుతాయి చేతులకి, అందుకే నిదానం తెంపాలి. కత్తెర ఉంది, కత్తెరతో తెంపుకుందాం. ఇటు ఉన్నాయి, తెంపుకుందాం. ఇక అన్ని వంపుకొని తెంపవలసి వస్తుంది. ఇవి చలికి మంచిగా కాస్తాయి అన్నమాట. దీని సీజను చలికాలమే, మంచిగా మార్చి వరకు కాస్తాయి ముళ్ళు బెండకాయలు, నాటు కదా అట్లా. ఇక్కడనేమో ఎర్ర బెండకాయ ఉంది, ఇక్కడ గిట్ట ఉన్నవి ముళ్ళు బెండకాయలు. చెట్లు అక్కడొకటి ఇక్కడొకటి ఉన్నాయి కదా, అందుకే ఇట్లా వెతుక్కొని తెంపుకోవాలి. ఇవి వచ్చేసి స్టార్ బెండకాయలు ఇక్కడ ఉన్నవి. ఇక్కడ ఎర్ర బెండకాయ, ఇంకా ఇక్కడ వంకాయలు ఉన్నాయి, నల్ల వంకాయలు, అలాగే గ్రీన్ వంకాయలు. తోటలో వంకాయలు గిట ఎక్కడంటే అక్కడ చెట్లు ఉన్నాయి అన్నమాట. నా తెలివేందో గాని ఒక్కతాన ఒక్క మొక్క ఉంచను, ఆడొక్క మొక్క ఈడొక్క మొక్క అనమాట. అంటే అన్ని అంతే, అన్ని మొక్కలు, వంకాయ మొక్కలు ఆడొకటి ఈడొకటి, కాకరకాయలు ఆడొకటి ఈడొకటి, బెండ చెట్లు ఆడొకటి ఈడొకటి. మీరు చూడండి తోటంతా తిరుగుతుంటానమాట. అలా తిరగడం వల్ల మంచిదే అనుకుంటా, ఎక్సర్సైజ్ అవుతుంది కదా మనకి, మనకు తెలియకుండా మనకు అట్లా ఎక్సర్సైజ్ అవుతుంది. ఇంకా ఇక్కడ చాక్లెట్ టమాటో చూడండి, ఒకసారి మీకు చూపిస్తా. చెట్టు చూడండి, ఈ కుండీలో పెట్టినా ఇక్కడ నుంచి ఇట్లా వాక్కుంటూ పాక్కుంటూ పాక్కుంటూ ఇగో బెండ చెట్టుకు సపోర్ట్ తీసుకొని ఎట్లా పోతుందో చూడండి. చాక్లెట్ టమాటాలు పండ్లు పండినాయి ఇంకా. ఇక చూడండి, ఇంకా ఇట్లా అన్ని కూరగాయలు బుట్టి నిండిపోయాయి చూడండి మన తోటలో. ఇంకా ఇక్కడ తెల్ల వంకాయ, పండు వంకాయ విత్తనం కోసం వదిలిన, ఇక తెంపేద్దాం. ఇంకా పచ్చిమిరపకాయలు తెంపుకుందాము. పచ్చిమిరపకాయలు గిట్ట చాలా వస్తాయి ఈరోజు, అన్ని నల్ల మిరపకాయలే కదా మన తోటలో. ఇంకా ఇక్కడ గిట్ట ఉన్నాయి, అన్ని ముదిరిపోయినాయి చూడండి కాయలు. ఇంకా ఈ చెట్టు గిట్ట చూడండి, చెట్టు నిండా కాయలే కదా, భలే ఉన్నాయి కదా మిరపకాయలు. చిన్న చెట్లకే 4-5 మిరపకాయలు చాలు మనకి, ఇట్లా వచ్చినా చాలు, మన తోటలో మనం తెంపుకొని వండుకోవచ్చు. ఇంకా ఇక్కడ గిట చూడండి, చిన్న చెట్లు, కానీ ఇవన్నీ కొత్త చెట్లే. ముడత చూడండి ఎట్లా వస్తుంది, ఎంత కష్టపడ్డా ముడత అనేది పోతలేదు. బయో ఫర్టిలైజర్లు గిట నేను స్ప్రే చేస్తున్నా, ఈ పుల్లటి మజ్జిగకు వీటికి పోతలేదు ముడత అని. అది స్ప్రే చేసిన గిట ముడత అనేది పోతలేదు చూడండి. చాలా ఉన్నాయి మిరప చెట్లు గిట, తోట నిండా మిరప చెట్లే. ఇంకా అన్ని ఇట్లా తెంపుకుంటూ పోదాము. చెట్టుకు 4-5 కాయలు అయితే ఎక్కడ పోవు. ఇంకా ఈ చెట్టుకైతే లాముగా పొట్టి కాయలు చూడండి. ఒక్కొక్క మిర్చి ఒక్కొక్క రకం అన్నమాట, కానీ మంచి షైనింగ్ వస్తాయి ఈ మిరపకాయలు. ఇంకా ఇక్కడ గోంగూర చెట్టు కాడ గిట్ట ఉన్నాయి చూడండి.
ముడుతున్న పూత అయితే 2-3 పూతలు అయితే ఉన్నాయి ఒక్కొక్క చెట్టుకు. ముడత వచ్చిన 4-5 పూతలు అయితే ఉన్నాయి అన్నమాట. ఇంకా ఈ ఎర్రాకుల గోంగూర గిట్ట చూడండి నీట్గా ఉంది, వచ్చేసారి తెంపుకుందాము. ఇంకా ఇక్కడైతే సూర్యముఖి చెర్రి మిర్చి మొత్తం ఎట్లా కాసినాయో చూడండి. చెట్టు నిండా గజ్జలు గజ్జలు గజ్జల్లాగానే పట్టినాయి. కానీ ఇవి గిట్ట ముడతనే ఉంది చూడండి. కానీ పక్కల పంటి మంచిగా చిగుర్లు వస్తున్నాయి. ఇగో ఇంకా బుల్లెట్ మిర్చి, చాలా ఉన్నాయి మిరపకాయలు, తెంపుకుందాం. ఇక్కడైతే చెర్రీ మిర్చి, బుల్లెట్ మిర్చి చాలా ఉన్నాయి అన్నమాట. తెంపే ఓపిక ఉంటే హాఫ్ కేజీ పైనే వస్తాయి ఈరోజు మిరపకాయలు. మనకెంత ఓపిక ఉంటే అంతవరకు తెంపుకుందాం. ఇక మిరపకాయలు అయితే మనకి రోజు అవసరమే కదా. ఇగో ఇట్లా ఉన్నాయి, చాలా ఉన్నాయి ఈ చెట్టుకైతే. అడుగుకైతే పండ్లు బండి చెదలు పట్టిపోయినట్టు అయినాయి చూడండి. మనం చూడం కదా అడుక్కు అట్లా. నేనేం చేస్తా, ఇప్పుడు ఇది నలిసి ఇందులల్లో పడేస్తా, కుండీలల్లో పడేస్తే ఏమవుతుంది, మొలిసి ఇట్లా చెట్లు వచ్చి కాయలు వస్తాయి అన్నమాట. ఇంకా పండ్లు గిట్ట ఉన్నాయి, తెంపుకుందాం. ఇక్కడ గిట్ట చూడండి చెర్రీ మిర్చి, అసలు ఎన్ని కాయలు మిరపకాయలు. నేను ఎక్కడంటే చెప్పాలి చెప్పండి. అందరికీ పంట పండక బాధపడుతుంటే నేను తెంపలేక బాధపడుతున్నా. ఇవన్నీ మిరపకాయలే, కాకపోతే పాత మొక్కలయ్యి మిరపకాయ సైజు అనేది తగ్గిపోయింది. ఇక్కడ గిట్ట ఉన్నాయి మిరపకాయలు, తెంపుకుందాం. ఇవి కొత్త మొక్కలే. ఆడికి పాతయి నేను కాపు రాకపోతే తీసేస్తూనే ఉంటా, తీసేసి కొత్తగా విత్తనాలు వేస్తూనే ఉంటా. ఇక చూడండి ఇవన్నీ మిరప చెట్లే. ఇక్కడ గిట్ట చూడండి ఎట్లుందో మిరపకాయలు కనిపిస్తున్నాయా? పెద్ద పెద్దవి తెంపుదాం, ముదిరిని. ఇక లేతయి ఉంటే మళ్ళీ 4-5 రోజుల కల్లా అవి ముదురుతాయి. ఇవి అయిపోయే వరకు మళ్ళీ అవి వస్తాయి అన్నమాట మనకి.
ఇక చూడండి ఇట్లా చెట్లకన్నీ మిరపకాయలే మంచిగా వస్తున్నాయి కదా. ఇంకా ఇదైతే చక్రంతం కూర. మళ్ళీ విత్తనాలు చూడండి ఎట్లయినాయో, గజ్జలు గజ్జలు వందల విత్తనాలు చూడండి. ఇవి ఇట్లా రాలి, ఇగో ఇట్లా రాలుతున్నాయి చూడండి. ఇట్లా రాలి ఎక్కడంటే అక్కడ మొలుస్తుంది అనమాట. నాకు వేసుకోవాల్సిన అవసరమే లేదు ఏ ఆకుకూర. ఇక చూడండి పచ్చిమిరపకాయలు, చక్కటి పచ్చిమిరపకాయలు హాఫ్ కేజీ వచ్చేసినాయి. ఇంకా తోటలో చాలా ఉన్నాయి. నాకైతే ఓపిక లేదు, ఓపిక ఉన్న కాడికి మాకు సరిపోయినన్ని అయితే తెంపుకున్నా. ఇంకా తోటలో అయితే తోటకూర చూడండి మంచిగా వస్తుంది. ఇంక ఇట్లా కట్ చేసుకుందాం, ఎందుకంటే ఇప్పుడు తోటకూర షార్టేజ్ అయింది కదా. అట్లా కట్ చేసుకుంటే మళ్ళీ చిగురు వస్తుంది. ఇట్లా దగ్గర ఉన్న తాన ఇట్లా వీకేసుకోవాలి, ఎందుకంటే వేరే మొక్కకు మళ్ళీ బలం సరిపోవాలి కదా. అంటే ఇక్కడ అంతా తోటకూరే ఉంది. ఇంకా ఈ పెద్ద పెద్ద వీకేసుకుంటే ఇవి వచ్చేసరికి బలంగా వస్తాయి అన్నమాట. ఇక్కడేమో సిరికూర అక్కడక్కడ మళ్ళీ మొలిసింది. తోటలో అక్కడక్కడ ఇట్లా మొలుస్తాయి అన్నమాట ఆకుకూరలు. అందుకే మనం చూసి అంతా వెతుక్కొని తెంపుకోవాలన్నమాట. ఇక్కడ గిట చూడండి తోటకూర పచ్చగా ఎంత మంచిగా వచ్చిందో. ఇంక ఇది గిట ఇట్లా కట్ చేసుకుందాం. ఇట్లా పెద్దగా ఉన్న మొక్కలు అన్ని కట్ చేసుకుంటేనే మళ్ళీ చక్కగా చిగుర్లు వస్తాయి అన్నమాట. ఇక్కడ గిట చూడండి పెద్దగా చక్కగా వచ్చింది పెరుగు తోటకూర. ఇక ఇట్లా కట్ చేసుకుందాం. ఇంకా ఇక్కడ వచ్చేసి నెమలి తోటకూర. విత్తనాలు నలిచేస్తా కదా, ఇక వాటి టైం వచ్చినప్పుడు ఇట్లా ఆకుకూరలు వచ్చేస్తాయి అన్నమాట. ప్రత్యేకంగా అయితే పోసుకోను. తోటలో విత్తనాలు ఎండిపోతాయి కదా, ఎండిపోయినప్పుడు నలిచేస్తా. అంటే ఇగో ఇట్లా ఇక్కడ కనిపిస్తుంది చూడండి, ఇట్లా ఒకటి విత్తనానికి వదులుకుంటా కదా, అప్పుడు ఏమవుతుంది అంటే ఈ ఎండిన విత్తనాలన్నీ మనము సేవ్ చేసుకుంటాం కదా, అప్పుడు వీటి పిప్పి అంతా చెట్లలో చల్లుతా అనమాట. అట్లా ఎరువుగా తయారవుతుంది, ఇట్లా ఆకుకూరలు వచ్చేస్తాయి. రెండు రకాల యూజ్ అనమాట మనకి. ఆ విధంగా మొలిచిన కూర అనమాట ఈ నెమలి తోటకూర. ఇక్కడ ఇటు ఉంది తోటకూర, లేత కూర. ఇంతకుముందు కట్ చేసిన ఈ చెట్టుకు మంచిగా వచ్చింది. ఎక్కడ పడితే అక్కడే వచ్చేసింది చూడండి తోటకూర, ప్రతి కుండీలో ఉంది. అలాగే జీనియా మొక్కలు గిట ఎక్కడ పడితే అక్కడే మొలిసింది చూడండి నారు. ఇగో ఇదంతా జీనియా నారే, ఎక్కడ పడితే అక్కడ. ఇగో ఇదంతా అవే చూడండి. ఇగో ఇగో పెట్టినవి కావు ఇవన్నీ, కనిపిస్తున్నాయా? ఇవన్నీ జీనియానే. విత్తనాలు పడి ఇట్లా మొలుస్తాయి అన్నమాట. ఇట్లుందనమాట అంత తోటకూర. చామంతి పూల మొక్కలలో గిట మొలిసింది చూడండి. అందుకే వెతుక్కొని అంతా తెంపుకుందాం, లేతగా మంచిగా ఉంది. ఇప్పుడు ఆకుకూరలు అయితే షార్టేజే ఉన్నాయి మాకు, ఎక్కువ ఏం రావట్లేదు ఆకుకూరలు. ఇంకా ఇక్కడ ఉంది.
ఇప్పుడు గోంగూర అలాగే కొండపిండి కూర రెండే వస్తున్నాయి అనమాట ఆకుకూరలు. ఇక ఇప్పుడు స్టార్ట్ అయిపోయింది అనమాట ఆకుకూరలు. ఇక చూడండి జీనియా నారు ఇక్కడ గిట ఎట్లా మొలిచిందో చూడండి. ఎక్కడ పడితే అక్కడ నేను లోకల్ వాళ్ళని పిలిచి అందరికి వీకిస్తున్నా. ఇంకా చాలా మంది అడుగుతుర్రు మన దూరం ఉన్న వాళ్ళు, వాళ్ళకి నేను ఎట్లా పంపించేది. లోకల్లో ఉన్న వాళ్ళు అయితే వచ్చి తీసుకుపోతారు, వాళ్ళకి ఇస్తానమాట. ఎక్కడ పడితే అక్కడ చాలా ఉంది. ఇక్కడ చుక్కకూర చూడండి ఎంత మంచిగా వచ్చిందో, ఒక కుదురు మాదిరే వచ్చింది. ఇంకా ఇది గిట తెంపుకుందాం. ఒకటే మొక్కుంది కానీ పప్పులకు సరిపోతుంది అనమాట. ఇంక తెంపుకుందాం. ఏ దానికి పురుగు వచ్చింది చూడండి ఆకుకూరలకు. నేను రోజు తోటలో గంట సేపు తిరిగి చూస్తూనే ఉంటా, అయినా తెల్లారేసరికి మళ్ళీ వస్తూనే ఉంది. ఇక చూడండి మంచిగా వచ్చింది చుక్కకూర, పప్పులకు సరిపోతుంది కదా. ఇంకా తోటలో అయితే ఇదంతా గోంగూరే చూడండి, పచ్చగా ఎట్లొచ్చిందో. కట్ చేసి కట్ చేసి మొత్తం కాయ కాస్తుంది చూడండి. అంటే ఆ కూర ఏజీ అయిపోయింది అనమాట. ఇక మనం చిగుర్లు వస్తాయి అనుకుంటే చిగుర్లు రావు, ఒక 4-5 సార్లు తెంపిన తర్వాత ఇట్లా కాయ కాస్తుంది. కానీ ఆకాకు తెంపుకోవచ్చు. ఇప్పుడు ఈ ఆకాకు తెంపుకుందాం, ఎందుకంటే మనకి విత్తనాలు గిట అవుతాయి, ఆకు కూరకు యూజ్ అవుతుంది అనమాట. అందుకే ఆకే తెంపుతున్నా. ఆకు మాత్రము లేతగా ఉంది, మీకు చూస్తే తెలుస్తుంది చూడండి, లేతగా మంచిగా ఉంది, కానీ కాయ కాస్తుంది. మనం ఇట్లే కట్ చేసినాం అనుకో, ఇక విత్తనాలు వచ్చే విత్తనాలు ఎందుకు వేస్ట్ అయిపోతాయి కదా, అందుకనే ఇంకా ఆకాకు ఇట్లా తెంపేస్తున్నా. ఇట్లా ఆకాకు తెంపుకుంటే మన కూర చేసుకోవచ్చు, అలాగే పచ్చడి చేసుకోవచ్చు. ఇట్లా విత్తనాలు గిట్ట సేవ్ అవుతాయి అనమాట. కూర గిట్ట చాలా వస్తుంది చూడండి, ఇక్కడ ఇంత పెద్ద మొక్క కదా, చాలా కూర వస్తుంది. ఇంకా కొంచెం నాకు అవసరం ఉన్నది తెంపుకుంటా, ఇంకెవరైనా మన దగ్గరికి తోట చూడనీకి వస్తే వాళ్ళకి తెంపిద్దాం, వాళ్ళకి తెంపియొచ్చు, ఎవరైనా అడిగితే వాళ్ళకి ఇవ్వచ్చు. చాలా మంది వస్తుంటారు మన తోట చూడడానికి, రోజు ఒకరు ఇద్దరు వస్తూనే ఉంటారు. అంటే గ్రూపులు గ్రూపులు వస్తూనే ఉంటారు. నేను నార్లు అయితే ఇస్తూనే ఉంటా, విత్తనాలు ఇస్తూనే ఉంటా. అంటే అందరు మన వీడియో చూస్తుంటారు కదా, లోకల్లో ఉన్న వాళ్ళు గిట, వాళ్ళు అడుగుతారు అనమాట. ఇప్పుడు జీనియా నార్ చూడండి ఎక్కడ పడితే అక్కడ ఉంది, అది ఏం చేసుకుంటాం, వాళ్ళకి ఇస్తేనన్నా వాళ్ళు పెట్టుకుంటారు, వాళ్ళు సంతోషపడతారు కదా. అట్లా చాలా అన్ని కొమ్మలు, నార్లు, విత్తనాలు అట్లా ఎన్నో ఇస్తుంటా అనమాట. నేను ఇస్తూనే ఉంటా, మళ్ళీ నాకు వస్తూనే ఉంటాయి. ఇంకా దూరంలో ఉన్న వాళ్ళు చాలా మంది అడుగుతుర్రు విత్తనాలు విత్తనాలు అని. ఇప్పుడు విత్తనాలు నా దగ్గర లేవు, అంటే అన్ని నేను సేవ్ చేయాలి కదా, ఇప్పుడే కదా మనకు వస్తున్నాయి అన్ని రెడీగా. అవన్నీ తెంపి ఆరబెట్టి సేవ్ చేసి ఓ దగ్గర పెట్టి పంపిస్తా. మీరు అడిగిన ఎంబడే అంటే నా దగ్గర స్టాక్ అనేది ఉండదు కదా.
ఇప్పుడు బిజినెస్ చేసే వాళ్ళ దగ్గర అంటే ఉంటది, నేను బిజినెస్ కాదు కదా, నేను ఏదో మా తోటలో వచ్చినాయి అడిగిన వాళ్ళకు పంపిస్తుంటా. మీరు ఎవరు అడుగుతుర్రు అనేది నేను గుర్తు పెట్టుకుంటా. చాలా మంది కామెంట్లో అడుగుతుంటారు, వాళ్ళను ఎక్కువ సార్లు అడిగిన వాళ్ళనైతే నేను తప్పకుండా ఇస్తూనే ఉంటానన్నమాట. ఎక్కువ సార్లు అడిగిన వాళ్ళు వాళ్ళు మన వీడియోలు చూసే అడుగుతారు కదా. నేనైనా అన్ని ఇంట్లో ఏం చేసుకుంటా పెట్టుకొని, నాకే సందడి, నాకే చిడిచిడా అనిపిస్తుంది ఇంట్లో విత్తనాలు ఉంటే, ఎవరికైనా పంపిద్దాం ఎవరికైనా పంపిద్దామని. కానీ ఇవన్నీ రెడీ కావాలి కదా, రెడీ అయిన తర్వాత పంపిస్తా. ఇంక ఇదంతా గోంగూరే చూడండి. ఇంకా ఇక్కడే కాదు, ఇప్పుడు తోటలో అక్కడక్కడ ఇంకా ఇంచుమించు 10 గోంగూర మొక్కలు ఉంటాయి. ఆ గోంగూర మొక్కల గిట్ట ఇట్లే ఉంది కూర. గోంగూర అయితే మస్తు వస్తుంది ఇప్పుడు మాకు. ఇక్కడ గిట్ట చూడండి, ఎంత తెంపినా ఒడుస్తూనే లేదు చూడండి, అంత ఆకుకూర ఉంది. ఇంకా కొండపిండి కూర గిట్ట ఉంది చూడండి. ఇదంతా ఏం చేసుకుంటా తెంపుకోని నేను. అందరు కూరగాయలు లేక బాధపడుతుర్రు, నాకు కూరగాయలు ఎక్కువై టెన్షన్ అవుతుంది. కూరగాయలు ఎక్కువ ఉంటే ఏం కూర వండాలి ఏం కూర వండాలనే టెన్షన్ గిట్ట ఉంటుంది. కూరగాయలు లేకపోతే ఎట్లా టెన్షన్ ఉంటుందో, కూరగాయలు ఎక్కువ ఉంటే గిట్ట అట్లే టెన్షన్ ఉంటుంది అన్నమాట. అంటే అన్నీ ఉంటాయి కదా, ఏదో వండాలో అర్థం కాదనమాట, అట్లా టెన్షన్. చూడండి ఇప్పుడు తోటలో మళ్ళీ కొండపిండి కూర గిట్ట రెడీగా ఉంది తెంపడానికి, కానీ ఏం తెంపనబ్బా. ఇక చూడండి ఇంకా బుట్టి అయితే నిండిపోయింది మంచిగా, ఇది ఏరవలసిన అవసరమే లేదు చూడండి. ఇక చూడండి, అంటే ఆ కాకు మంచిగా ఏరినే కదా, ఫ్రెష్గా ఉంది. ఇక చూడండి, ఇక చూడండి, ఏరవలసిన అవసరమే లేదు, కొంచెం కడిగి మనం వండుకోవచ్చు. ఇంకా చెట్లకు చాలా ఉంది తెంపితే, ఇక ఎక్కువ ఎందుకు, ఎక్కువ ఉంటే గిట కూర రుచి కాదన్న విషయం మనందరికీ తెలిసిన విషయమే.
చూడండి, ఈరోజు మన తోటలో వచ్చిన కూరగాయలు, ఆకుకూరలు మళ్ళీ జంబో హార్వెస్ట్ అనే చెప్పుకోవాలి. మిరపకాయలు అయితే హాఫ్ కేజీ పైనే వచ్చినాయి చూడండి. అలాగే ఈరోజు వచ్చిన పంట ఏందనేది ఇప్పుడు మీకు చూపిస్తా చూడండి. అడవి కాకరకాయలు, బోడ కాకరకాయలు, టమాటాలు, అలాగే గోంగూర, కాలీఫ్లవర్స్ అయితే చూడండి అన్నీ ముదిరిపోయి ఎట్లొచ్చినాయో, అంటే టైంకు తెంపలే కాబట్టి అట్లా అయిపోయినాయి. అలాగే కొన్ని వంకాయలు, కొన్ని బెండకాయలు, పచ్చిమిరపకాయలు అయితే హాఫ్ కేజీ, అలాగే చెర్రీ టమాటో, తోటకూర, చుక్కకూర. ఇలా ఈరోజు వచ్చిన పంట ఇదనమాట, మన మిద్దె తోటలోని పంట. మళ్ళీ చక్కటి పంట ఈరోజైతే నేను తెంపుకున్నా. మరి మీకు నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరొక వీడియోలో కలుద్దాం. బాయ్.